మా ఓన్ బ్రదర్ కొడుకు ఆయన పెళ్లికి రాలేదని కాంగ్రెస్ చేసింది మొన్న. మీరు రాలేదని పెళ్ళి గోవిందు
కొడుకు బిడ్డను పుడితే మళ్ళీ పిలిస్తే వస్తారు.
ఈయన కొడుకే.
పుట్టిండు, కొడుకు పుట్టిండు సార్.
కావాలి సీను, కావాలి సీను.
కావాలి సీను.
నుంచి ఇప్పుడే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, గతంలో మనతో ఉండి మధ్యలో మళ్ళీ కాంగ్రెస్ పోయిన వాళ్ళు, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు, మూడు రకాలుగా ఉండేటువంటి వాళ్ళందరూ కలిసి ఈరోజు పెద్ద ఎత్తున మనందరి సమక్షంలో బీఆర్ఎస్ కండువా కప్పుకోవడానికి వచ్చినారు. మీకు చెప్పడం జరిగింది. మీ అందరికీ కృతజ్ఞతలు. గ్రామ నాయకులు, నాకు అత్యంత ఆత్మీయులు, చాలా అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా చాలా జిద్దుగా లేదు మేము జాయినింగ్స్కి అంతా తయారైనాం. మా ఆనంద్ కానీ, ఈస్పల్లి కానీ, అలిపేరు కానీ వీళ్ళందరూ కూడా నాతో పాటు ఉన్నారు. అందరు కలిసి చేస్తాం, కార్యక్రమం చేస్తాం, నువ్వు రావాలి, టైం చేయాలంటే. నిన్న మళ్ళీ ఫోన్ చేసింది, మొన్న సాయంత్రం డయాలసిస్కి పోతున్నా, బేస్తవారం ఉంటా, బేస్తవారం కానీ నిదానంగానే ఇప్పుడు తొందరగా ఉంది, నువ్వు వెళ్ళగానే నిదానంగా చేసుకుందామంటే, లే లే బేస్తవారం అయి తీరాల్సిందే, నువ్వు రావాల్సిందే, జాయినింగ్ కావాలని పట్టుకుంది. అనారోగ్యంతో ఉన్నా కూడా ఆయన ఒక మాట అన్నాడు, నాకు ఇంతకుముందు చాలా బాధ అనిపించింది మనసులో. ఆయన ఆరోగ్యం అట్లా ఉంది కాబట్టి ఆయన ఏమన్నాడంటే, నేను నాకు తొందర కావాలన్నది, వాళ్ళందరూ కూడా వచ్చి జాయిన్ కావాలి, కండువా కప్పుకోవాలన్నది, గులాబీ కండువా కప్పుకోవాలన్నది నేను చూడాలి, అందుకోసం పెట్టించిన అని చెప్తున్నాను. ఈ పది కణాలు ఉండాలని మేము మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. తప్పకుండా మీ ఆరోగ్యం మెరుగై మా అందరి మధ్యలో మీరు ఎప్పటిలాగా ఉండాలని చెప్పి అందరి కోరిక ఉంటారు కూడా. మీరు ధైర్యంగా ఉండండి, మీరే పది మందికి ధైర్యం చెప్పేటోళ్ళు కాబట్టి మీకు ధైర్యం చెప్పేటంత వాళ్ళం కాదు మేము. నరేందర్ రెడ్డి గారు కూడా ఆ మధ్యలో రెండుసార్లు కలిసినప్పుడు అదే చెప్పినారు. చెప్పొచ్చేది ఒకటే సారాంశం, పరిస్థితులలో భిన్నంగా ఆలోచిస్తుంటారు కొన్నిసార్లు ప్రజలు, ఎవరు తప్పుపట్టాల్సిన పని లేదు. రాజకీయ కార్యకర్తలు కానీ సామాన్య జనం కానీ ఏమైతుంది, మామూలుగా మనమే దినం ఇంట్లో భార్యనో తల్లి వరుస పెట్టి దినం ఒకటే కూర చేసింది అనుకో, ఏమో మూడు నాలుగు దినాల ఇదేనా ఇంకేం చేయవా అంటారు. దినం మటనే పెట్టింది అనుకో మూడు నాలుగు రోజులు, అది ఏమో తిని తిని ముఖం కొడుతుంది వేరే పెట్టరా అంటారు. అట్లా అన్ని చేసిన కేసీఆర్ పదేళ్ళు చేసే వరకు కొత్తదేందో చూద్దాం అనిపించింది, అంతేనా?
అరే ఏమీ లేదు ఆశ. అది ఎక్కువ అనేవారు నిజంగా ఎక్కువ అనేవారు నమ్ముతారు మనుషులు. జరిగిందంతే. ఒక్క ఎలక్షన్ కాడికి ఇచ్చి చేతులు దులుపుకొని ప్రజల్ని మాయ చేసి తర్వాత మొత్తం స్కీమ్నే రద్దు చేసే ఉద్దేశంతో ఉన్నారు. మాకు ఆ అంతర్గత సమాచారం ఉంది. నేను చెప్పేది నిజమేం కాకపోతే తప్పైతే నా మీద చర్య తీసుకోండి, నేను చెప్పేది నిజమే అయితే మీరు వివరణ ఏంటంటే ఒక్కడు మాట్లాడలే దాని మీద ఇవ్వాలంటే వరకు ఒక మంత్రి మాట్లాడలే, ముఖ్యమంత్రి కూడా మాట్లాడలే, అధికారులు కూడా మాట్లాడలే. లేదు లేదు ఇది ఉంటుందా, కేసీఆర్ పెట్టింది మేమేం తీస్తాం, పదన్న కాడ పదిహేను అన్నాం, ఇప్పుడు పన్నెండు లాగా ఇస్తున్నాం కదా అని అనాలి కదా ఎవడన్నా ఒకడు. ఇది ఉంటుంది ఖచ్చితంగా గ్యారంటీగా ఈ పథకం అమలవుతుందని చెప్పాలి కదా, ఎవరు చెప్తలేరు. అంటే ఏం దీని అర్థం?
ఎత్తేస్తాం.
నూటికి నూరు పాళ్ళు నేను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయినాక ఓట్లు డబ్బల వడ్డీ ఫలితాలు వచ్చినాక ఫలితం ఎట్లన్నా రాని వానికి సంబంధం లేదు, ఎలక్షన్ అయిపోతే చాలు, మళ్ళీ వచ్చే సీజన్కు రైతు బంధు ఉండదు. మీరు రాసి పెట్టుకోండి, వాళ్ళు ఎత్తేస్తారు, రాసి పెట్టుకోండి మీరు. దానికి ఒకటే, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెంపపెట్టులాగా అన్ని జిల్లా పరిషత్తులు అన్ని మండల పరిషత్తులో భారీ మెజార్టీతోన నీ పనితనం బాగాలేదు, నువ్వు ఫెయిల్ అయినావు అని చెప్పి మనం తీర్పిస్తే వాడు సచ్చినట్లు దిగిపోతే దిగిపోవాలి, లేదంటే అంటే హామీలు అమలు చేయాలి, పోతే దిగిపోవాలి, లేదంటే హామీలు అమలు చేయాలి, ఆ స్థితి వస్తుంది. దానికోసం మీరు అందరు కూడా ఏ గ్రామానికి ఆ గ్రామంలో ఉండేటువంటి వాళ్ళు ఐక్యమత్యంతోన, పాత కొత్త ఇదేం తేడా ఏముండదు, పాత అయినా కొత్త అయినా అందరం ఒక లక్ష్యం కోసం వచ్చినప్పుడు, ఒక పార్టీలో ఉన్నప్పుడు అందరం ఒక మాట మీద ఉండాలి, ఐక్యమత్యంగా ఉండాలి. అందరు అనుకోనే మీరు సర్పంచ్ని పెట్టండి, అందరూ అనుకోని ఎంపీటీసీని పెట్టండి. సర్పంచ్ ఎంపీటీసీతో పాటు పోటీ చేసే జడ్పీటీసీ కూడా యాపర్ల నుంచి అత్యధిక మెజార్టీ ఓట్లు ఇవ్వాల్సిన ధర్మం మీది. మీ ఊరికి నేను చేసిన పనుల గురించి నేను చెప్పాల్సిన పని లేదు, యా ఇంటి వాళ్ళని అడిగినా చెప్తారు. ఈ పనులన్నీ ఈ పదేళ్లలోనే అయినా అంతకుముందు ఎవడైనా చేసినా అంటే చెప్తారు. ఒకటే మాట, ట్రాన్స్ఫార్మర్లు కరెంటు బుడ్లలా ఇట్లా ఇట్లా అగిపెట్ట లాగిప్పించిన. వెనకటికి మా చిన్నతనంలో నేను చదువుకునే రోజులలో, అప్పటికి ఇంకా ఒకవేళ చదువు చదువుతున్నా అప్పుడప్పుడే, మా ఊళ్ళో కరెంటు కొని లక్ష కాడికే ఇచ్చిన రుణమాఫీ. రాష్ట్ర పరిస్థితి ఎంతవరకు అనుమతిస్తుందో అంతవరకు ఏమేం చేయాలో అవన్నీ చేసిండు. శక్తి ఉన్న కాడికి ఆదాయం పెంచిండు, రాష్ట్రాన్ని దేశంలో నంబర్ వన్ చేసిండు పదేళ్ల కాలంలో తెలంగాణను. ఎవడు చేస్తాడు? యామనగాడు చేస్తాడు, ఎవరి చేతనే ఎవరి చేతనే. యాభై ఆరు డెబ్బై ఏళ్ళ నుంచి రాష్ట్రాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఉత్తరప్రదేశ్ లాంటివి పాత రాష్ట్రాలు, పెద్ద పెద్ద రాష్ట్రాలు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఇవన్నీ పెద్ద పెద్ద రాష్ట్రాలు.
మరి ఎందుకు వెనకబడ్డాయి? పదేండ్లలోనే కేసీఆర్ ఎందుకు తెలంగాణ తెచ్చి దేశంలో నెంబర్ వన్ చేసి అన్ని రంగాలల్లో? మనం చెప్తలేము ఈ మాట. ఇప్పుడు ఏలుతున్నటువంటి సర్కారే, కేంద్ర ప్రభుత్వమే ఏ ఏ రంగంలో ఏ ఏ రాష్ట్రం ఎక్కడ ఉంది అని లెక్కలు తీసి చెప్పినప్పుడు భారతదేశంలో ఆర్థికంగా ఎదుగుదలలో, వేగంగా ఎదుగుదలలో కానీ, ప్రజల తలసరి ఆదాయంలో కానీ, రాష్ట్రంలో ఉండేటువంటి మొత్తం సంపదను లెక్కేసి ఇక్కడ జనాభాను లెక్కేస్తే అది తలసరి ఆదాయం అంటారు దాన్ని. ఆ తలసరి ఆదాయం మనది తెలంగాణ వచ్చినాడు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మొత్తం సంపదను లెక్కేసి రాష్ట్రంలో ఉన్న మూడున్నర కోట్ల మందికి ఆయల్లా లెక్కకు జుట్టు కింద లెక్క కడితే ఎంత అవుతుందంటే, నాకు వెయ్యి ఉండొచ్చు, ఈయనకు నూరు ఉండొచ్చు. సగటున జనాభా లెక్క తీస్తే తొంభై నాలుగు వేలు ఒక సంవత్సరానికి ఒక మనిషికి సగటు ఆదాయం. ఎప్పుడు తెలంగాణ మనం వచ్చి కేసీఆర్ సీట్ మీద కూర్చున్నాడు. పదేళ్ళు అయినాక కేసీఆర్ సీట్ మీద నుంచి దిగిపోయినాడు. కేసీఆర్ దాన్ని ఆడికి తీసుకుపోయిండు? మూడు లక్షల పన్నెండు వేల రూపాయలు తీసుకుపోయాడు. రాష్ట్ర ఆదాయం పెరిగింది. రాష్ట్ర సంపద మొత్తం ఐదు లక్షల కోట్ల విలువైనటువంటి సంపద ఉంటే ఉత్పత్తి, అన్ని రంగాల ఉత్పత్తి, దాని సంపద అంటాం, దాన్ని స్థూల సంపద అంటాం మొత్తం దాన్ని ఇంగ్లీష్లో జిఎస్డిపి అంటారు. దిగిపోయిన నాటికి తెలంగాణ రాష్ట్రం యొక్క స్థూల ఉత్పత్తి దాని విలువ పదహైదు లక్షల కోట్లు, పదహైదు లక్షల కోట్ల విలువైనటువంటి స్థితికి తెలంగాణ తీసుకొని వచ్చింది. మనం చేసే కాడికి చాలా చేసుకు.